పెట్టుకోలే. ఒరే నేను పెడతాను అంటే పెట్టుకోను అంటాడు. Same story repeats in so many pilgrim places. ఎందుకంటే వీళ్ళు అసలు హిందువులు కాదు, గొర్రెలు. కాబట్టి ఈ తిలకధారణ అనేది కేవలం పొట్టకే తప్ప వాళ్ళకి స్వామివారి మీద భక్తి కాలేదు. అలాగే ఇదివరకు ప్రతి ఎంప్లాయ్ ఆఫ్ TTD శనివారం నాడు తెల్ల వస్త్రాలు తిలకధారణ ఉండేది. మా యొక్క అభిలాష ఏమిటంటే, నువ్వు ఆఫీస్కి వెళ్తే అది వేసుకుంటావా మెల్లో?
ఐడి వేసుకుంటా.
ఎందుకు వేసుకుంటావు?
లేకపోతే
నువ్వెవరు, నువ్వు ఏ కంపెనీ కూడా తెలియాలి. మీరు కూడా అంతే కదా సార్, TV5 అంతే కదా సార్, అంతే. సో why not స్వామివారి సొమ్ము తింటున్నప్పుడు స్వామివారి తిలకధారణ ఎందుకు చేయదు?
నా అజెండాలో ఉండదు.
ప్లీజ్ సార్, నెమ్మదిగా అయినా, ఎందుకంటే మనం ఎవరిని బలవంతం చేయడం లేదు, వారు స్వామివారి దగ్గర స్వీకరిస్తున్నారు.
ఇవన్నీ
When you take salary from someone you must loyal to them, nothing wrong. నువ్వు అక్కడ ఉద్యోగం కాదు, అది సేవ. నీకు అక్కర్లేదంటే వేల మంది రెడీగా ఉన్నారు, లక్షల మంది రెడీగా ఉన్నారు. ఎవరు లేకపోయినా వెంకటేశ్వర అక్కడ ఉంటాడు. సార్ ఈ 4 పాయింట్ చెప్పేస్తాను సార్.